సభాధ్యక్షులు, సభకు నమస్కారం. గడిచిన నాలుగు సంవత్సరాలు ఆర్టీసీకి చీకటి రోజులుగా భావించాం. ఒక నియంత పాలన, ఒక దుష్ట పాలనను ముగించాం. ఆర్టీసీ కార్మిక వర్గం కసితో ఒక రాక్షస పాలన అంతమవ్వాలనే ఉద్దేశంతో అతన్ని దించడం జరిగింది. కేసీఆర్ పట్ల ఆర్టీసీ కార్మికుల కౌగిలి ధృతరాష్ట్ర కౌగిలిలాగా పనిచేసింది. పార్టీని ఇరికించుకొని వాళ్ళ కంకాళాలు పగిలిపోయే విధంగా వాళ్ళకి జవాబు చెప్పడం, ఆ పార్టీని ఓడించడం జరిగింది. గడిచిన సమ్మె యాభై ఐదు రోజులు కాలంలో ఆర్టీసీ కార్మికులు నిలువున ముప్పై రెండు మంది దహించుకుపోయారు. అది చూసినా కూడా ఆ నియంతలో చలనం రాలేదు. అటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండకూడదనే ఆర్టీసీ కార్మిక వర్గం కసిగా పనిచేసింది, ఓడించింది. పార్టీ మారి వేరే పార్టీ రావడం, ఇందాక మన మిత్రులు చెప్పినట్టుగా భ్రమలైతే ఉన్నాయి పార్టీ మీద, కానీ రావడం రావడమే ఆర్టీసీలో మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టి బస్సుల్లో ఫ్రీగా తిప్పడం సంతోషమే. మాకు occupancy ratio more than hundred అయింది, మా బ్రహ్మాండంగా పెరిగింది ఆక్యుపెన్సీ. కానీ పోయిన గవర్నమెంటు ఏడు వందల కోట్ల రూపాయల సబ్సిడీ ఇచ్చేది రెండు వందల కోట్లు ఇచ్చి ఐదు వందల కోట్లు ఇవ్వకుండా ఉండేవాళ్ళు. ఇప్పుడు వెయ్యి కోట్ల రూపాయలు అయితే వెయ్యి కోట్లు సబ్సిడీ ఇస్తుందా ఈ ప్రభుత్వం? ఇవ్వకపోతే ఆర్టీసీ పరిస్థితి ఏంటి? అదొకటి ఆలోచనలో పడ్డాము. స్వాగతించాల్సిన విషయమే, మహిళలది రావాలి, ఆర్టీసీలో ఆక్యుపెన్సీ పెరగాలి. అట్ the same time మీరు ప్రయాణాలు ఎలాగైతే చేస్తున్నారో ఆ గవర్నమెంట్ కూడా మీ సబ్సిడీ కూడా ఇవ్వాలని మీరందరూ కోరుకోవాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఆర్టీసీ నిలబడాలంటే ఇది పబ్లిక్ అండర్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్గా తప్పదు, నిలబడాల్సింది ఆర్టీసీ. కాబట్టి ఇప్పటికీ ఒక హండ్రెడ్ మీటర్స్ పరుగు పందెం చాలా విజయవంతంగా ముగించాం మనం. ఒక దుర్మార్గుడు దుష్టుడిని పక్కకు నెట్టి హండ్రెడ్ మీటర్స్ రన్ చాలా విజయవంతంగా ముగించాం. ఆర్టీసీలో ట్రేడ్ యూనియన్ల మీద ఉక్కుపాదం మోపాడు. ఆ ఉక్కుపాదాన్ని బద్దలు కొట్టాం, వేరే పార్టీని తెచ్చుకున్నాం. ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రన్ ఉంది ముందు, ఒకటి ముగిసింది, ఒక నియంత్రణ పక్కన పెట్టాం. మరో నియంత కాలం ముగించాలంటే ఇంకొక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రన్, ఆ రన్లో కూడా మనమే విజయం సాధించాలి. ఎవరైతే మతతత్వ పార్టీ ఉందో ఆ నాయకుడిని పక్కన పెట్టాలి, ఆ పార్టీని పక్కన పెట్టాలి. ఈ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రన్ కూడా విజయవంతంగా మనం పూర్తి చేసి బీజేపీని పక్కన పెట్టి మరో పార్టీని అధికారంలోకి తెచ్చుకుంటే కానీ మన మనుగడ నడవదనేది మా ఉద్దేశం. కాబట్టి రాబోయే నాలుగైదు నెలల కాలం ఏదైతే ఉందో, ఇక్కడ ఎలాగైతే ఆలోచించామో అంతకంటే గొప్పగా, అంతకంటే పట్టుదలగా, అంతకంటే కసిగా ఆలోచించి మనం ఓట్ చేసి కార్మిక వర్గాన్ని, దేశాన్ని కాపాడుకోవాలని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ ముగిస్తున్నాను.